All India Schedule Caste Rights Protection Society రాష్ట్ర అధ్యక్షుడు హరికృష్ణ ఆధ్వర్యంలో గద్దర్ సంతాప సభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షుడు రాజు ఉస్తాద్ హాజరయ్యారు. గద్దర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కొవ్వొత్తులు వెలిగించి ఆయన ఆత్మకి శాంతి కలగాలని రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో చెరుకు రామచందర్, బిట్లు వెంకటేష్, ఏ నవీన్, ఉత్తమ్, సుమన్, విజయ్, మద్దల ప్రభాకర్, కేవీఎస్ రాజు, పరశురాం, కరుకరం, విశాల్ తదితరులు పాల్గొన్నారు.
Doctor Babasaheb Ambedkar, doctor Babasaheb Ambedkar, doctor Babasaheb Ambedkar Amar high, Amar high. Doctor Babasaheb Ambedkar, doctor Babasaheb Ambedkar, doctor Babasaheb Ambedkar Amar high, Amar high, Amar high. యావత్ తెలంగాణ వాసులకు మరియు ప్రపంచం యావత్ ప్రపంచం వాసులకు ఈరోజు ప్రజాగాయకుడు గద్దారన్న అంటే తెలియని మనిషి ఎవరు లేరు, లేకపోరు. ఆయన మొన్న సడన్గా ఆయనకు హార్ట్ వచ్చింది. హార్ట్ వచ్చిన తర్వాత తప్పనిసరిగా డాక్టర్స్ అందరు కలిసి అపోలో హాస్పిటల్లో ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ చేస్తేనే బాగుంటుందని అన్నందుకు ఆయనకి ఇంతకు పూర్వమే ప్రపంచం యావత్ ప్రపంచానికి తెలుసు ఈ ఆయనకు గోళీలతో పేల్చిన తర్వాత కూడా ఆయన ఇరవై ఐదు సంవత్సరం ఒక గోళీ తన శరీరంలో ఉండిన తర్వాత కూడా బ్రతుకుతూ తన జీవితాన్ని ప్రజాసేవకే అంకితం చేసిన మహానుభావుడు. మరియు ఆయన కంఠగోకిల, ఆయన కంఠంలో నుంచి ఏదైనా ఒక పదం వెళ్ళిందనుకో ఆ పదము గానం రూపంలో వెళ్ళిపోతుండే తరంగాలుగా తరంగాలుగా. సో మాకు All India Schedule Caste Right Protection సొసైటీకి ఏది కూడా చిన్న ప్రోగ్రాం జరిగినా, సభ జరిగినా తప్పనిసరిగా నేను ఉన్నాను రా మీ ఎంబడి, తప్పనిసరిగా నేను ఉంటాను రా అని ప్రతి ఒక్క కార్యక్రమంలో మా సొసైటీకి వచ్చేవాడు. మరియు ఆయన సలహాలు ఇచ్చేవాడు. మళ్ళీ ఆయన సలహాల ప్రకారంగా మా సొసైటీని మేము నడిపించుకుంటూ వస్తున్నాం. ఈ సొసైటీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నప్పుడే ఈ షెడ్యూల్ కాస్ట్ రైట్ ప్రొటెక్షన్ సొసైటీని ఉద్భవించిన మహానుభావుడు. మరి ఎన్నో సొసైటీలు ఉన్నాయి, దానికి అదన్ అంటలేం. ఇది స్వయంగా బాబాసాహెబ్ అంబేద్కరే పెట్టిన సొసైటీ. తో గద్దరన్న గారు ఆయన సేవలను మేము మరవలేము, మర్చిపోలేము. తన జీవితాన్ని ప్రతి కుటుంబంలో నేను ఒక సభ్యునిగా ఉంటూ ఎక్కడ ఏదైనా జరిగినా ఆయన గొంతు గవర్నమెంట్కు విప్లవంగా మాట్లాడే గొంతు మూగబోయింది. మా అందరికీ చాలా చింత చేయగలిగిన విశేషాలు. సో ఈరోజు ఆయన సేవాభావంలో మేము ఒక చిన్న శ్రద్ధాంజలి ఘటించడానికి ఈ కార్యక్రమం పెట్టినాం. మరియు ఆయన ఆత్మ స్వయంగా మానవుడే దానవుడు అంటారు, కానీ గద్దరన్న పుట్టిన తర్వాత ఆయన మానవ రూపంలో చేసినాక దానవుడుగా ఆయన పేరు ప్రతిష్టలతో స్వర్గలీనైండు. ఆయన ఆత్మ స్వర్గంలో ఉండాలని ఆ భగవంతుని, ఆ బుద్ధ భగవంతుని కోరుతూ, మరియు వాళ్ళ కుటుంబంకు మేము సానుభూతి తెలుపుతూ, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఈ చింతను భరించుకోక వాళ్ళు తపన పడుతున్నారు. భార్య, పిల్లలు వాళ్ళకు కూడా మా తరపు, మా సొసైటీ తరపున వాళ్ళకు కూడా భగవంతుడు వాళ్ళకు సౌభాగ్యంగా, సుఖ సంతోషంగా ధైర్య సాహసాలు ఇస్తూ ఈ సంఘర్షణ గట్టిగా వాళ్ళు ఎప్పుడు కూడా మర్చిపోక ఉంటా ఉండాలని మేము కూడా మా తరపు నుంచి, ఈ సొసైటీ తరపు నుంచి వాళ్ళకు మేము చెప్పవలసిన విశేషాలు ఏమున్నా ఆయన సారాంశంలో మేము బతుకుతూ మాట్లాడుతూ గద్దరన్న ఇష్యూలో నడుచుకుంటూ పోతున్నాం. మా సొసైటీ తరపు నుంచి కూడా ఏ సహకారం కూడా కావాలన్నా మేము తప్పనిసరిగా వాళ్ళ కుటుంబం సభ్యులకు మేము ఈరోజు వాగ్దానం చేస్తున్నాం. All India Scheduled Caste Right Protection Society ద్వారా ఏది కూడా మాతో జరిగిన వాళ్ళు మాకు కబురంపిస్తే మేము తప్పనిసరిగా వాళ్ళకు అండదండలుగా ఉంటామని చెబుతూ, మరియు ఈ సొసైటీ తరఫున నేను All India Scheduled Caste Right Protection Society national ప్రెసిడెంట్గా రాజు ఉస్తాద్గా ఆయనకు మనసారా మనస్ఫూర్తిగా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. జై భీమ్. అన్న హరికృష్ణ అన్న, గద్దరన్న ఆత్మశాంతి గురించి అందరూ తన నిండు పాటించగలరు.
జోహార్ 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 గద్దరన్న గద్దరన్న అమరాయ్ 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 జై భీమ్.
అంబేద్కర్ భవన్లోని లో ట్యాంక్ బండ్లో ఉన్న ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరూ గద్దర్ అభిమానులకు ఈరోజు తెలియజేయడం ఏంటంటే, ఈరోజు సంస్కరణ సభ పెట్టుకోవడం జరిగింది. All India Schedule Caste Rights Protection సొసైటీకి గద్దరన్న గారి సేవలు మర్చిపోలేనిది. ఆ రాగంతో మేము ప్రతి తాలూకా మండల్ జిల్లా తాలూకా మండల్ జిల్లాలో అన్నగారి పాటలతో స్ఫూర్తితో మేము సొసైటీని ముందుకు తీసుకెళ్ళిన సందర్భాలు గుర్తు చేసుకుంటే ఈరోజు అన్నగారి గానము ఈరోజు మూగబోయిందన్న ఆలోచనతోని దిగ్భ్రాంతితో మేము ఒక పది రోజులు మా సొసైటీ సభ్యులందరూ మర్చిపోలేని సందర్భము మేము గుర్తు చేయడం జరుగుతుంది. అతి కష్టంగా ఈరోజు అనుకోలేదు మేము ఈ గద్దరన్న గారి ఈ సభ పెట్టుకుంటామన్న ఆలోచన. ఎందుకంటే గద్దరన్న గారితో మాకున్న అనుసం బంధం అన్నది అలాంటిది ఉండే. ఎందుకంటే ప్రతి మెంబర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ అన్నగారి పాటతో ఉత్తేజపరిచేవారు. ఎందుకంటే ఈరోజు కూడా అప్పట్లో సంఘాలు ఉండేటివి కావు. అప్పుడు schedule caste right protect society అని ఒక ఒకే ఒక సంఘము. అన్నగారు ఎక్కడ వెళ్ళినా కూడా ముందుగా వెళ్ళే సంఘం schedule caste right protect society. ఎందుకంటే ముందుగా వెళ్ళి అన్నగారి తీసుకున్న తర్వాత అన్నగారు వచ్చిన తర్వాత సభ ఆరంభం జరిగే సందర్భాలు ఆ రోజులలో. ఈ అప్పుడు మేము పొలిటికల్ లీడర్ని పిలిచే వాళ్ళం కాదు, నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్ ఈ రోజు వరకు కూడా అన్నగారే మాకు ముఖ్య అతిథిగా వచ్చే సందర్భాలు ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఎన్నో సందర్భాలుగా మాకు ఆ ఆ గానంతో కొన్ని లక్షల మందిని ఉత్తేజపరిచి మాకు ఎన్నో సందర్భాల్లో మాకు ఆ ప్రేరణ ఇచ్చిన గద్దరన్న గారి సేవల్ని మర్చిపోలేకపోతున్నాము. ఎందుకంటే కోట్లాది మంది మొన్న చూసాము, ఒక ఒక ఉప్పెనలాగా రావడం జరిగింది. ఆ ఉప్పెన ముందు మా సొసైటీ కూడా చూసుకుంటుంటే చాలామంది, ఎందుకంటే ఇప్పుడు కూడా ఈ సంస్కరణ సభలు అక్కడక్కడ వాళ్ళకు తెలిసిన విధంగా, ఎందుకంటే ఆ అన్నగారి కోలుకోవడం అనేది మాకు ఇంకా ఆ దిగ్భ్రాంతిలో ఉన్నాము కాబట్టి తప్పక చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు All India Schedule Caste Right Protection పక్షాన ఈరోజు అంబేద్కర్ భవన్లో ఈ సంస్కరణ సభ చేయడం జరుగుతుంది. వీటితో పాటు కూడా మాకు ఇంకా సన్నిహితమైన స- దగ్గరకు ఉన్న సందర్భంలో మొన్న సాయన్న గారు, తర్వాత సాయి చంద్ర అన్న గారు, వీళ్ళు ముగ్గురు కూడా మాకు ఎందుకంటే సొసైటీకి చాలా దగ్గరగా వచ్చి ఆ సొసైటీ సందర్భాల్లో వచ్చి అన్ని కార్యక్రమాలు ఉండేవాళ్ళు. కాబట్టి అందరినీ దృష్టిలో పెట్టుకొని కూడా ఈరో ఈరోజు కండలెన్స్ మీటింగ్ అనేది నిర్వర్తించడం జరుగుతుంది. కావున మీరు అందరూ కూడా, ఎందుకంటే యావత్తు ప్రపంచం, ఎందుకంటే మొన్న గూగుల్ రేటింగ్లో చూసుకుంటే అన్నగారికి ఆ, రేటింగ్స్లో మాత్రము ఆ, ఇప్పటికీ మర్చిపోలేనిది. ఎందుకంటే ఆ విధంగా బోర్న్ ఫర్ the people అన్న వి- నిదానంతో ఉండేవాడు. ఎందుకంటే ఫైట్ ఫర్ the people అనే నినాదంతో ఎక్కడ ఉన్న సమస్య ఉందంటే నాకు చెప్పు, నేను సమస్య తీసుకుని ఆ ఆ గవర్నమెంట్ పక్షాన కూడా పాట రూపంలో, ఎందుకంటే స్పీకర్గా ఎన్నో మాటలు చెప్పగలుగుతాడు అన్నగారు. ఏంటంటే ఆ పాట రూపంలో ఉత్తేజపరిచి ఆ పాట పాడుతుంటేనే సందర్భాల్లో కొన్ని గవర్నమెంట్లో మాకు కొన్ని ఇష్యూస్ కూడా సాల్వ్ చేయడం అనేది జరిగిపోయినాయి. కాబట్టి అన్నగారు ఈరోజు ఈరోజు కూడా మాకు టీవీలలో చూస్తున్నాము, అక్కడ యూట్యూబ్లో చూస్తున్నాము, సోషల్ మీడియాలో అన్నగారు చూస్తుంటే ఈరోజు కూడా కోలుకోలేని దిగ్భ్రాంతిలో ఉన్నాం. కాబట్టి తప్పనిసరిలో ఇది తిరిగి రాని లోకంలో అన్నగారు ఓ, చూడడం అనేది మాకు నమ్మశక్యంగా లేదు. కావున అందరూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా అన్నగారి గానం ముందుకు సాగే విధంగా ప్రతి ఒక్కరూ ఆ గానాన్ని ఇంకా ఇంకా ముందు ముందు ఎవరో ఈ గాన కోలి కోకిలలాగా మన మన ఫైట్స్ గురించి మాట్లాడే కా- అనుభూతి, ఆ ఇన్స్పిరేషన్ అనేది మాకైతే రోల్ మోడల్గా మా సంఘానికి పనిచేసింది. కాబట్టి అన్నగారి ఆశయాన్ని గురించి ముందు ముందు కూడా అన్నగారి ఆశయాలు, ఆ- అక్కడ ఉన్న ఫ్యామిలీస్ మెంబర్స్ కూడా ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు. ఎందుకంటే దిగ్భ్రాంతిలో ఉన్నారు, చెప్పలేని పరిస్థితి. మళ్ళీ ఒక సభ పెట్టుకొని, భారీ సభ పెట్టుకొని కూడా అన్నగారికి ఘనంగా నివాళి, గొప్పగా నివాళి అర్పించే ఆలోచనలో ఉన్నాం. కాబట్టి అమర్ హే అమరే గద్దరన్న, అమరే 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 అమరే.
గద్దరన్న అమరే, గద్దరన్న అమరే, గద్దరన్న అమరే, గద్దరన్న అమరే.